అందరికీ నమస్తే. చూడండి, మొన్నటి వీడియోలో మనం వరిసేను ఏ విధంగా కోస్తాము, ఎట్లా కోస్తాము అనేది వీడియో అయితే చేయడం జరిగింది. సో ఈరోజు వరిసేను మొత్తం కోసిన తర్వాత మనం పడుగు మోస్తాం కదా. సో పడుగు అంటే ఈ విధంగా కట్టలు కట్టుకొచ్చి పడాలు పేర్చుకొని ఈ విధంగా మధ్యలో పెట్టుకోవాలి. ఫస్ట్ ఈ విధంగా మధ్యలో పెట్టుకొని కింద పడకుండా కొద్దిగా ఒక 3-4 కట్టలు వేసిన తర్వాత ఈ విధంగా మొత్తం అయితే మోయడం జరుగుతుంది. సో వెనకటికి మన పెద్దలైతే భూమిని తేటగా చేసి చిలకలోనే కళ్ళం అంటారు కదా, ఆవు పేడతో కానీ లేదా ఎద్దుల పేడతో అలికి మంచిగా వడ్లు అయితే రాల్చుకునేవారు. అప్పుడు ఎద్దులతో బంతి తొక్కించి. సో ఇప్పుడు మొత్తం మిషన్లు అయినాయి కాబట్టి వరి కోత మిషన్లతో కోపిస్తున్నారు. సో మేమైతే కోయడం జరిగింది, మీరు చూశారు కదా వీడియోలో. సో మేము ఎందుకు కోసామంటే పశువులకు మేతగా చాలా బాగుంటుంది ఇట్లా కోసుకున్నట్లయితే. ఎందుకంటే ఇట్లా కోసుకున్నట్లయితే పశువులకి మేత ఆసరాగా ఉంటుంది. సో మిషన్తో కోసినట్లయితే గడ్డి మొత్తం సబ్స్క్ అయిపోతుంది. పశువులు మేసినా కానీ అంత కడుపు అనేది వాటికి నిండకుండా ఉంటుంది. సో ఈ విధంగా కోసుకుంటే చాలా బాగుంటుంది, గడ్డి అనేది ఆదా అవుతుంది, ఖరాబు కాకుండా ఉంటుంది.
చూడండి, ఈ విధంగా అయితే కట్టలు కట్టి మొత్తం ఒక్క దగ్గరికి అయితే కుప్ప కొట్టడం జరుగుతుంది. సో రైతు అనేది ఇంత కష్టమైతే పడతాడు. సో మనకు బియ్యం వచ్చే వెనకాలైతే ఇంత కష్టమైతే ఉంటుంది రైతులకు. సో చూడండి, ఎంత మోపు లేకున్నా కానీ ఆ విధంగా అయితే కష్టపడుతూనే ఉంటారు.
మొత్తం దిగబడుతుంది,
చాలా దిగబడుతుంది చూడండి పొలము.
ఏం కాదు బట్
సో అందుకే కాబట్టి మిషన్లు పెట్టి కోయడం లేదు మేమైతే. చూడండి, మొత్తం దాదాపుగా అయితే దగ్గర పడింది మోసేది. సో ఇంత దిగబడ్డా కానీ మోయక తప్పదు, ఇంత కష్టం అనేది ఉంటుంది అండి. తెలియని వారికి అర్థం కావాలని ఈ వీడియో చేస్తున్నాను. చూడండి ఎంత దిగబడుతుందో, పైన బరువు అలాగే కింద మామూలుగా నడిస్తేనే దిగబడుతుంది.
మీరు వెళ్ళని గిట్ట వెళ్ళరు ఇట్లా.
పైన బరువు ఎత్తుకొని ఈ విధంగా వెళ్ళాలంటే ఎట్లా ఉంటుంది చూడండి, ఒకసారి మీరు ఆలోచించండి. సో రైతుని అందుకే చులకన చేయకండి. సో నెక్స్ట్ వీడియోలో పడుగు ఎలా తొక్కించి వడ్లు రాల్చుతారో చూపిస్తాను. జై జవాన్, జై కిసాన్.